బాధించబడుతున్నావా? దౌర్జన్యం పొందుతున్నావా? బాధించబడు వారికి అందరికీ ఆయన అంటే నీకు నువ్వు చెప్పుకోవాలి, ఆయన న్యాయం తీరుస్తాడు, ఖచ్చితంగా తీరుస్తాడు. నీకు నువ్వు చెప్పుకోవాలి, ఇతరులు నీతో మాట్లాడినప్పుడు వారికి చెప్పాలి. హల్లెలూయా. కొంతమంది ప్రార్థన చేసినప్పుడు బాగా ప్రార్థన చేస్తారు, విశ్వాసంతో ప్రార్థన చేస్తారు. మాట్లాడేటప్పుడు అంతా అవిశ్వాసంతో మాట్లాడతారు. హాయ్ అంతా నాటడము పెల్లగించడము, నాటడము పెల్లగించడము. అందుకే సర్కస్లో సర్కస్లో ఉంటుంది కదా, ఎగ్జిబిషన్లో రైళ్ళు ఉంటాయి, ఎగ్జిబిషన్లో రైళ్ళు ఎక్కడికి పోవు, అది రైలే, అంత రైలాగానే ఉంటుంది. పట్టాలు కూడా ఉంటాయి, కూకటి శబ్దం కూడా వస్తుంది. పిల్లలు కూర్చొని ఫోటోలు కూడా తీసుకుంటారు, కూర్చుంటే రైలు ఉన్నట్లే ఉంటుంది, అన్నీ తిరుగుతుంటుంది. నాటడము పెరికడము, నాటడము పెరికడము, నాటడము పెరికడం. నీ విశ్వాసాన్ని గమనించాలంటే ప్రార్థన అప్పుడు కాదు, మిగిలినప్పుడే ముఖ్యం. కొంతమంది అనుకుంటారు ప్రార్థనే వింటాడు దేవుడు అని. లే లేదు, ఇస్రాయేల్ వారు వాళ్ళు మాట్లాడుకుంటే దేవుడు విన్నాడు, నా చెవులు చెప్పినట్టు మీకు చేస్తాను అన్నాడు. ప్రార్థన చేయలేదు వాళ్ళు, ఇస్రాయేల్ ప్రార్థన చేయలేదు, మాట్లాడుకుంటున్నారు. వారు వారు మాట్లాడుకుంటుంటే ఆ మాటలు దేవుడు నెరవేర్చాడు. Your faith is is seen in your daily conversations. నీ అనుదిన సంభాషణలో నీ విశ్వాసం ఎక్కడుందో కనిపిస్తుంది. హల్లెలూయా. నీ అనుదిన సంభాషణ, అందుకే నీ సంభాషణలో నువ్వు ఏం మాట్లాడుతున్నావు చాలా ముఖ్యం, very important. I don't bother about prayer. ప్రేయర్లో అందరూ మంచిగా పరిశుద్ధంగానే మాట్లాడతారు, మేమంత మా అంత పరిశుద్ధులు ఇంకొకరు లేరని అంటారు ప్రార్థన. ఆమె అన్న తర్వాత పరిస్థితి యాక్చువల్గా అదే డిసైడ్ చేసే, నువ్వు చేసిన ప్రార్థన నెరవేరుతుందా లేదా అన్నది ఆమె అన్న తర్వాత నువ్వు ఏం చేస్తావో అదే అది నిర్దేశిస్తుంది. It's very very important what you talk. నువ్వు ఏం మాట్లాడతావో, ఏం విడుదల చేస్తావో అది చాలా ప్రాముఖ్యం. నీ ప్రస్తుతం గురించి, నీ యొక్క భవిష్యత్తు గురించి నువ్వేం మాట్లాడతావు. సందిగ్ధాన్ని మాట్లాడదు, విశ్వాసాన్ని నువ్వు మాట్లాడు. హల్లెలూయా. నీతో నువ్వు మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడు. కొన్నిసార్లు కొంతమంది నుంచి మనం నేర్చుకోవాలి. కెన్నెత్ హేగన్ గారు ఏమన్నారు తెలుసా? ఒకవేళ నేను చచ్చిపోవాల్సిన అవసరం, చచ్చిపోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడా ఆయన పొందిన దెబ్బల ద్వారా నేను బాగా అనుకుంటూ చచ్చిపోతాను అన్నాడు. ఆ మాట మాత్రం మార్చను. అది మొండితనం. మొండితనము చాలామంది వాదించడంలో చూపిస్తారు కానీ సాధించడంలో చూపించరు. మొండితనాన్ని ఏడ చూపించారు తెలుసా? సాధించడంలో చూపించాలి. అదే మొండి విశ్వాసం అంటే. హల్లెలూయా. మొండితనము మనుషులతో కాదు మనం చూపించాల్సింది. మొండితనం ఎక్కడ? స్పిరిచువల్లో మనం మొండితనాన్ని చూపించాలి. సాధించేంత వరకు మొండి పట్టు మనం పట్టుకోవాలి. హల్లెలూయా. నీతో నువ్వు మాట్లాడుకోవాలి. You encourage yourself. లోకమంతా ఒకవేళ నువ్వు తక్కువ వాడు అని చెబుతుందా, నిన్ను నువ్వు ఎంకరేజ్ చేసుకో. నో నో నో, నేను తలను.
నేను తలను. యోసేపు గోతిలో ఉన్న ప్రధానమంత్రి, ఫరో దగ్గర ఉన్న ప్రధానమంత్రి, జైల్లో ఉన్న ప్రధానమంత్రి. హల్లెలూయా. యోసేపు చూడండి, యోసేపు కానీ దావీదు కానీ వీళ్ళిద్దరు కానీ సింహాసనం కొరకు తనకలాడలేదు. వింటున్నారా? ఆ కుర్చీ కావాలి నాకు కదా. కుర్చీ కొరకు ఎన్ని అగచాట్లు పడుతున్నారో కుర్చీల కొరకు. ప్రతి చోట్ల అదే కదా ప్రాబ్లం. రాజకీయాల్లో అదే ప్రాబ్లమే, సంఘాల్లో అదే ప్రాబ్లమే. నిజంగా ఎవరైతే సెల్ఫ్ ఎస్టీమ్ ఉండదో, అంటే తమ గురించి ఎవరైతే చాలా తక్కువగా అనుకుంటారో వాళ్ళే ప్రాకులాడుతుంటారు. నాకు పొజిషన్ కావాలి, పొజిషన్ కావాలి, పొజిషన్ కావాలి, నాకు స్థానం కావాలి, స్థానం కావాలి, మోజు వాళ్ళకు. పలాని స్థానం ఇస్తే అబ్బా అది అదొక అదొక ఏమంటామంటే జిలా ఆనందం అన్నమాట. అది మీకు ఒక విషయం చెప్తా, బాగా వినండి, మీరు ఎవరో తెలుసుకోండి ఫస్ట్. సింహం ఎప్పుడూ సింహాసనం కొరకు పాకులాడదంట. అర్థమైందా? సింహం ఎప్పుడు సింహాసనం కొరకు పాకులాడుతుంది. ఎందుకో తెలుసా? సింహం ఎక్కడుంటే అక్కడే సింహాసనం. హల్లెలూయా. సింహం ఎక్కడుంటే అక్కడే సింహాసనం ఉంటుంది. రాజు ఎక్కడ ఉంటే అక్కడే రాజ్యం ఉంటుంది. రాజు ఏంది, నేను రాజు కావాలా రాజు కావాలని పోరాడాలి నా రాజు. సింహం ఎక్కడుంటే అక్కడే సింహాసనం. హల్లెలూయా. జీరో రోడ్లో ఉన్న సింహాసనమే సింహం. జీరో రోడ్లో ఉంటే సింహాసనం అక్కడ ఉంటుంది. శారదా హాస్పిటల్లో ఉంటే సింహాసనం అక్కడే ఉంటుంది. ప్రోత్సహించుకో నిన్ను నువ్వు. హల్లెలూయా. చెప్తున్నా నీకు, నేర్పిస్తున్నా నీకు, దేవుడు నేర్పిస్తున్నాడు. Encourage yourself. You belong to a tribe of Judah. యూదా గోత్రానికి సంబంధించినటువంటి వారం మనము. హల్లెలూయా. అందుకే టీషర్ట్లు కూడా కొనుక్కున్నా నేను, సింహం ఉండేది కొనుక్కున్నా, వేసుకుంటా త్వరలో. హల్లెలూయా. బట్టలన్నీ ప్రాఫిట్గానే దేవుడు పాతవన్నీ తీసేసి అన్నాడు, పాతవన్నీ తీసేసి అన్నాడు, పాతవన్నీ తీసేసి అన్నాడు. దాన ధర్మం చేయమన్నాడు. పాతవన్నీ అన్నీ కొత్తవే. సుమారు ఒక యాభై అరవై జతలు తీసుకున్నా బట్టలు. అమ్మాయి అంటారు, నా జీవితంలో ఎప్పుడు షాపింగ్ చేయలేదు. ఆన్లైన్ షాపింగ్ యాభై అరవై పైన ఉన్నాయి జతల బట్టలు అన్నీ కూడా, అన్నీ కొత్తవే. అది ఏమో కానీ అలంకరించడని పాట పాడి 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 దేవుడు ఎన్ని తీపిస్తున్నాడో. తీసుకున్నాను సింహం, లయన్ ఉండే బొమ్మ, లయన్ ఉండే తీసుకున్నాను. You are a lion, you are a lion. ఇప్పుడు తోడేలు ఎంత సింహం కావాలన్నా కూడా కాదు, వల్ల కాదు. అందుకే తనకలాడాలండి ఎప్పుడు ఎప్పుడు సింహం ఎప్పుడు కూడా నాకు స్థానం కావాలా, స్థానం కావాలా, నాకు ఆ పొజిషన్ కావాలా, పొజిషన్ కావాలా, పొజిషన్ కావాలా, నాకు ఒక స్థాయి కావాలా, ఒక స్థాయి కావాలా. ఈ తనకలాడేదంతా అంతా దిమా ఖరాబ్ అయిన వాళ్ళే నాకు ఆ స్థానం కావాలని తనక తనకలాడుతుంటారు. ఎవరికైనా గుర్తుపెట్టుకుని ఒక స్థానాన్ని దేవుడు ఇవ్వాలి.
దేవుడు ఒక వ్యక్తిని లేపితే ప్రపంచమంతా ఏకమైనా కూడా ఆ వ్యక్తిని దించలేరు. హల్లెలూయా. యోసేపు ప్రధానమంత్రి అయ్యేదానికి తనకలాడాడా? తనకలాడా? లేదే. తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. తన గురించి తెలుసు, తన దేవుని గురించి తెలుసు. హల్లెలూయా. అందుకే సింహాలందరూ కూడా గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నక్కలన్నీ కూడా హల్లెలూయా చెప్పండి. అబ్బో, మీరందరూ కూడా వింటున్నారు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. మనుషులలో చాలా జాతులు ఉన్నాయి. సింహాలు ఉన్నాయి, నక్కలు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, తోడేళ్ళు ఉన్నాయి, పాములు ఉన్నాయి. అన్ని బైబిల్లోనే మనుషుల గురించి చెప్పబడినట్టువే. మనం మాత్రం సింహాలం. సింహాలను తెలుసుకుంటే మనం ఎలా ప్రవర్తిస్తాం? సింహం లాగానే ప్రవర్తిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ముసలనేదంట, నువ్వు అడవిలోకి రాజు అయితే నేను నీళ్ళలో రాజును అన్నాడంట. నేను నీళ్ళలో రాజును అని సింహాన్ని నీళ్ళ దగ్గరికి పోయి నీళ్లు తాగుదామని సింహం వెళ్తే ముసలి ఎగతాళి చేస్తే సింహం అన్నాడంట, ఓరే ఈ కోనేరు కూడా నా అడవిలోనే ఉందిరా అన్నాడంట. నువ్వు ఏ కోనేట్లో ఉన్నావో ఆ కోనేరు కూడా నా అడవిలోనే ఉంది, అడవికంతా నేనే రాజు అన్నాడంట. హల్లెలూయా. సింహం ఎప్పుడు నేను సింహాన్ని సింహాన్ని అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. నీ మనసు నెగిటివ్ వేలో వెళ్తుంటే నీకు నువ్వు బోధించుకో, నువ్వు ఎవరో చెప్పు నీ మనసుకు, నువ్వు అత్యంత విలువైన వ్యక్తి అని చెప్పు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. నేను చెప్తాను చూడండి, నీవు కోటి పాపాలు చేసినా, కోటి పాపాలు చేసినా లోకమంతా నిన్ను ద్వేషించిన కూడా పరిశుద్ధాత్మ మాత్రం నిన్ను అస్సలు వదిలిపెట్టడు. అతిశయోక్తి కాదు, నేను ఎక్స్ట్రీమ్ చెప్పడం లేదు, ఉన్నది ఉన్నది చెప్పాను. అంటే నేను నీ ఇష్టానుసారం జీవించు అని నేను చెప్పడం లేదు, కానీ పరిశుద్ధాత్ముడు ఎంత మంచివాడో చెప్తున్నా నేను. ఆయన వదిలిపెట్టాడు నిన్ను. దండం పెట్టి పరిశుద్ధాత్మ నువ్వు నాకు వద్దు అంటే తప్ప అప్పటి కూడా బతిమలాడతావు, వద్దు నీకు తెలియదు, నీకు తెలియదు అని చెప్పి అప్పుడు కూడా బతిమలాడతాడు ఆయన. He will never leave you nor forsake you. The Holy Spirit. ప్రపంచమంతా నిన్ను వదిలిపెట్టినా కూడా ఆయన మాత్రం వదిలిపెట్టాడు. ప్రపంచమంతా నిన్ను తిట్టినా ఆయన మాత్రం నిన్ను తిట్టడు. హల్లెలూయా. ఒక్కడుంటే చాలదా పరిశుద్ధాత్ముడు? హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. You encourage yourself. నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. నిన్ను నువ్వు ప్రోత్సహించుకున్న దానికి దేవుడు అనేక మార్గాలు ఉంచాడు, అనేక వాగ్దానాలు ఇచ్చాడు. ఆయన అనేక వాగ్దానాలు ఇచ్చాడు. దావీదుకు వచ్చిన శ్రమలు మనకెవరికి రాలేదు. ఎన్ని సంవత్సరాలు అండి? దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాలు, నియర్లీ ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్, పదమూడు సంవత్సరాలు ప్రాణం అరచేతిలో పెట్టుకొని జీవించాడు దావీదు. ప్రాణం అరచేతిలో పెట్టుకొని జీవించాడు. కానీ దేవుని మీద ఆధారపడ్డాడు.
చాలదని చెప్పేసి ఇప్పుడు మొత్తం అంతా నాశనం అయిపోయింది. తనను తను ప్రోత్సహించుకుంటున్నాడు. David don't worry, don't worry, ఇప్పుడు పోయినాయి కదా, అన్నీ పోయినాయి కదా, don't worry, అన్ని అన్ని నువ్వు తెచ్చుకోగలవు, అన్ని నువ్వు తెచ్చుకోగలవు. హల్లెలూయా. డబ్బులు పోయినా వస్తాయి నీకు, నువ్వు నీతో నువ్వు చెప్పుకో. బంగారు పోయిందా వస్తుందని చెప్పు, వస్తుందని చెప్పు. బంగారు వస్తుందని నీకు చెప్పు. డబ్బులు పోయా వస్తాయని చెప్పు. ఎలా వస్తాయంటే నాకు తెలియదు కానీ వస్తాయి. Encourage yourself, encourage yourself. ఏమేమి పోగొట్టుకున్నావు, ఏమేమి దొంగిలించాడు అపవాది, ఏమేమి నాశనం అయిపోయాయి, పేరు పోయిందా? Encourage yourself. మంచి పేరుని ఖ్యాతిని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. తన్ను తాను దేన్ని బట్టి? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. God is a God of restoration. యోబును చూడు, యోబు ఏమేమి పోగొట్టుకున్నాడు, అన్ని మళ్ళీ దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. బైబిల్ అనేక చోట్ల దేవుడు రిస్టోరేషన్ చేశాడు. దావీదు సర్వాన్ని కోల్పోయాడు, సర్వాన్ని కోల్పోయాడు. కానీ దావీదు తను తను ప్రోత్సహించుకున్నాడు, నువ్వు సర్వాన్ని మళ్ళీ పొందుకుంటావు, నువ్వు సర్వాన్ని మళ్ళీ పొందుకుంటావు. సర్వనాశనం నుండి సర్వ సమృద్ధి, సర్వ సమృద్ధిని నువ్వు అనుభవించగలవు. నువ్వు దేవుడున్నాడు, నీకు దేవుడున్నాడు, నీకు నిబంధన ఉంది, నీకు కృప ఉంది. హల్లెలూయా. తను నన్ను తను తను ప్రోత్సహించుకొని ప్రోత్సహించుకొని బలపరుచుకున్నాడు. బలపరుచుకొని ఏం చేశాడు? నెక్స్ట్ స్టెప్ ఏం చేశాడు చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయం, ముప్పైవ అధ్యాయము ఆరవ వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము. ప్రపంచమంతా నిన్ను చంపాలని చూస్తున్నా కూడా నువ్వు ధైర్యం తెచ్చుకోవచ్చు, యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోవచ్చు. హల్లెలూయా. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాను. పిమ్మట, సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే దేవుని బట్టి నీవు ధైర్యం తెచ్చుకోవాలి. మొదటి స్టెప్. సర్వము కోల్పోయినా కూడా నో ప్రాబ్లం, మొత్తం పోయిందా నో ప్రాబ్లం, మొత్తం పోయిందా నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. ఏంటి ఏం చేయాలంటే మొదటగా ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. దేన్ని బట్టి? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో, ఆయన సెలవిచ్చిన మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. రెండవది, రెండవ విషయం ఏం చేయాలంటే, పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఏఫోదును దావీదు నొద్దకు తీసుకొని వచ్చెను. ఇందులో చాలా అద్భుతమైనటువంటి మర్మం దాగి. ఈ ఏఫోదు అన్న వస్త్రాన్ని నిర్గమకాండంలో దేవుడు చెప్తాడు మోషేతో, బంగారుతో చేస్తారు, బంగారుతో. ఈ ఏఫోదు వస్త్రం దేని కొరకంటే దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేయాలంటే ఆ ఏఫోదు వస్త్రాన్ని ప్రధాన యాజకుడు ధరించాలన్నమాట. అంటే ఆ వస్త్రాన్ని ధరిస్తేనే ఆయన ప్రార్థన అంగీకరించబడుతుంది పాత నిబంధన కాలంలో.
ఆ వస్త్రాన్ని ధరిస్తేనే ఆ యాజకుని యొక్క ప్రార్థన, పన్నెండు గోత్రాల పక్షంగా యాజకుడు చేసే ప్రార్థన అంగీకరించబడుతుందన్నమాట ఆ వస్త్రాన్ని ధరించి. సో కాబట్టి యాజకులు ఆ వస్త్రాన్ని ఎప్పుడు ధరించేవారంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసేదానికి ఆ వస్త్రాన్ని ధరించేవారు. కాబట్టి ఆ వస్త్రం ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరి దగ్గర ఉంటుంది? ప్రధాన యాజకుల దగ్గర, యాజకుల దగ్గర ఉంటుంది. కాబట్టి అబ్యాతారు దగ్గర ఆ యొక్క ఏఫోదు ఉంది. అబ్యాతారు దగ్గర ఏఫోదు ఉంది. దావీదు ఏం చేశాడు? దావీదు యాక్చువల్గా ఏం చేసి ఉండాలంటే సిస్టమ్ ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం ఏం చేసి ఉండాలంటే అబ్యాతారుకు చెప్పి, అబ్యాతారు నా పరిస్థితి చాలా బ్యాడ్, వీళ్ళు చూడు వీళ్ళందరూ కూడా ఎట్టటోళ్ళు తయారైపోయారు, అంతా డూప్లికేట్ ఇశ్రాయేలీయులు కాదు వీళ్ళంతా, వీళ్ళందరినీ నేను ఆదుకున్నా, వీళ్ళందరికీ నేను ఆదరించిన, వీళ్ళందరినీ ఒక స్థాయికి తీసుకుని వచ్చినాను, వీళ్ళందరినీ కూడా యుద్ధ సన్నద్ధులుగా చేసినాను, వీళ్ళ కుటుంబాలంతా నేను పోషిస్తున్నాను, వీళ్ళు చూడు రాళ్ళు తీసుకుని చంపేదానికి నా మీదకి వచ్చారు, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు యెహోవా యొద్ద విచారణ చెయ్యి, విచారణ చేసి నువ్వు ప్రార్థన చేసి నాకు చెప్పు అని ఉండాలి ఇది సిస్టమ్. కానీ దావీదు యొక్క ఎంకరేజ్మెంట్ ఎంతవరకు పోయిందో తెలుసా? ఎంతకు పోయిందంటే యాజకుని కాకున్నా కూడా నేను యాజకుని పని చేస్తా నేను. హల్లెలూయా. ఏఫోదు వస్త్రం తీసుకొని నేను యాజకుడి పైన కూడా నేను ఇప్పుడు ఆధారపడను, ఇప్పుడు నా ప్రార్థన నేనే చేసుకుంటాను అంటున్నాడు ఇప్పుడు. హల్లెలూయా. నా ప్రార్థన నేనే చేసుకుంటాను, నేను ప్రార్థన చేస్తే నా దేవుడు వింటాడు, నా ప్రార్థన ఆయన చెవులలో చొచ్చుతుంది. దావీదు కీర్తనంతా ఇవే కదా. When I prayed he inclined his ears and heard me. నా ప్రార్థన అంగీకరించాడు, నా ప్రార్థన ఆయన చెవుల్లోకి చొచ్చుకొని పోయిందంట. సో తను తను ఎంకరేజ్ చేసుకున్నాడు. ఏమని? నువ్వు go into the face of go into the presence of God, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళు, నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వింటాడు, వింటాడు, వింటాడు. తనకు తాను చెప్పుకున్నాడు. ఎంతగా చెప్పుకున్నాడంటే ఆ ఏఫోదు వస్త్రం తెమ్మన్నాడు. తెమ్మని వెళ్ళి ఏం చేశాడు? ఒంటరిగా వ్యక్తిగతంగా తానే ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీ పక్క వారు చెప్పండి, నీ ప్రార్థన నువ్వు చేసుకో అని చెప్పండి. హల్లెలూయా. యాజకుడు ఏమిచ్చాడు? ఏఫోదు ఇచ్చాడు, ఏఫోదు ఇచ్చాడు. ఇప్పుడు మీ యాజకునిగా నేనేం చేస్తున్నాను? మీకు ప్రత్యక్షతని ఇస్తా ఉన్నాను. ఇప్పుడు ఏంటి ఏఫోదు? ఏఫోదు క్రొత్త నిబంధనలో ఏంటి? నీతి వస్త్రమే ఏఫోదు. హల్లెలూయా. యాజకునిగా అబ్యాతారులాగా నేను ఏం చేస్తున్నాను తెలుసా? మీకు నీతి వస్త్రము మీకు ఉంది అని చెప్తున్నాను నేను. హల్లెలూయా. మీకు తెలుసా, మన కళ్ళకు కనిపించినవి చాలా ఉన్నాయి. We are dressed with the Lord Jesus Christ. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ కూడా యేసుక్రీస్తును ధరించుకొని ఉన్నారంట. ఆత్మీయ నేత్రాలు కనబడితే నా చుట్టూ యేసయ్య ఉంటాడు, మీ చుట్టూ యేసయ్య ఉంటాడు.
వాక్యం అంటుంది. వాక్యం చెప్పేదే కరెక్ట్, ఈ కళ్ళ కనిపించేది కాదు correct. So we are dressed with the Lord Jesus Christ, we are dressed with the righteousness. నీతి అనే వస్త్రము మన చుట్టూ ఉంది. హల్లెలూయా. నీతి వస్త్రము. కాబట్టి మనం ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు ఆ నీతిని బట్టే మన ప్రార్థన వినపడుతుంది. ఆ నీతి ఎక్కడి నుంచి వచ్చింది? శిలువ దగ్గర నుంచి వచ్చింది. ఆ నీతి ఎవరిని బట్టి వచ్చింది? యేసయ్యని బట్టి వచ్చింది. ఆ నీతి ఎలా వచ్చింది? రక్తాన్ని బట్టి వచ్చింది. కాబట్టి ప్రార్థనకు ఆధారము నీ భక్తి నా భక్తి కాదు, కానీ మనము ధరించుకున్న ఏఫోదే ఆధారము. హల్లెలూయా. నాకొక నీతి వస్త్రము, నీకొక నీతి వస్త్రం, నీతి వస్త్రం లేదు. ఇప్పుడు నాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను ఏ ఖరీదు కావాలంటే ఆ ఖరీదు కొనుక్కుంటాను. అందరూ నేను నేను తీసుకున్న బట్టలు తీసుకోలేరు కదండి కదా. ఆర్థిక పరిస్థితుల్లో రకరకాల తేడాలు ఉంటాయి. ఒకరికి తేడాలు బట్టి వారి వారి యొక్క స్తోమతను బట్టి వారు తీసుకుంటారు బట్టలు. కానీ నీతి వస్త్రం అలా కాదు. అందరికీ దేవుడు ఒకే నీతి వస్త్రాన్ని ఇచ్చాడు. నాకే నీతి వస్త్రం ఉందో నీకు అదే నీతి వస్త్రం ఉంది. అంటే ఇప్పుడు దేవుని దగ్గర అంగీకరించబడే దానికి ఆధారము నీవు నేను కాదు, కానీ మనం వేసుకున్నటువంటి నీతి వస్త్రమే. హల్లెలూయా. దేవుడు యేసయ్యను చూస్తాడు, యేసు పేరును చూస్తాడు తప్ప నిన్ను నన్ను చూడ్డు. అయితే మరి ఎందుకు కొంతమంది ప్రార్థన చేస్తే జవాబులు బాగా వస్తాయి, కొంతమంది వెంటనే కనెక్ట్ అయిపోతారంటే వాళ్ళు విశ్వాసం నేర్చుకున్నారు నేర్చుకున్నారు. కాబట్టి ఇక్కడ సర్వము కోల్పోయాడు దావీదు. దావీదుకు ఎవ్వరూ లేరు. ఈవెన్ అబ్యాతారు మాత్రం ఉన్నాడు అక్కడ. అబ్యాతారు రాళ్ళు తీసుకోలేదు కొట్టేదానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరో ఒకరిని పెట్టింటాడు దేవుడు. పౌలునంటే బాగా రాళ్ళతో కొట్టి ఇంకా చచ్చిపోయాడులని వదిలిపెట్టిపోయారంట. వదిలిపెట్టి చచ్చిపోయాడని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు దేవుడు ఒకటి పంపించాడు, పౌలు పట్టుకొని వచ్చారు బయటికి. ఎవరో ఒకరిని పెట్టింటాడు దేవుడు. ఒకవేళ ప్రపంచమంతా ఏకమైనా కూడా దేవుడు మాత్రం ఎవరో ఒకరు పెట్టింటాడు. హల్లెలూయా. అబ్యాతారు ఏఫోదు ఇస్తే ఏఫోదు తీసుకొని ఏఫోదు తీసుకొని నా ప్రార్థన నేనే చేసుకుంటాను అన్నాడు. చెప్పండి, నా ప్రార్థన నేను చేసుకోగలను, నేను చేసుకోగలను, నేనే చేసుకుంటాను, నేనే చేసుకుంటాను. నీ జీవితంలో ఏమి కోల్పోయినా నువ్వు మళ్ళీ సాధించుకోగలవు. ఎప్పుడంటే ఫస్ట్ నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. నిరుత్సాహపడవద్దు, కృంగిపోవద్దు, దిగులు పడవద్దు, అస్సలు దిగులు పడవద్దు. మన మధ్యలో ఒక బ్రదర్ నాకు వేరే అక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒక డాక్టర్ గారు, మా హెచ్ఓడి చాలా సతాయిస్తుంది, రోజు రోజు నాకు దిగులు ఎక్కువ అవుతుంది, చాలా దిగులు ఎక్కువ అవుతుంది, డిప్రెషన్ వస్తుంది సార్ నాకు అన్నాడు. మీ ప్రొఫెసర్ మీద నీకు పగ ఉందా అన్నాను. ఉంది సార్ అన్నాడు. ఏం చేస్తావు చెప్పమంటావు, నువ్వు పగ తెచ్చుకోవాలంటే అన్నాను. ఏం చేస్తాడంటే సంతోషంగా ఉండని చెప్పాను.
నిజమా అన్నాను. సంతోషంగా ఉండు. వాళ్ళు ఏం చేసినా కూడా సంతోషంగా ఉండు. ఎలా సంతోషంగా అంటే ఆ సంతోషాన్ని దేవుని దగ్గర నుంచి తెచ్చుకున్నా. ఏమన్నాడు? జనులెల్లా మిమ్మల్ని నిందించి దూషించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా మీరు ఎవరు? మీరు ధన్యులు. వాళ్ళు వీళ్ళు వచ్చి నన్ను అడిగినప్పుడు నాకు చాలా బాధ అవుతుందన్న, ఏమి మీ ప్రొఫెసర్ నిన్ను అట్లా తిడుతుంది అని ఎవరైనా వచ్చి ఈసారి అడిగారు అనుకో, మీరేం చెప్తారంటే నేను అదృష్టవంతుని కాబట్టి నన్ను తిడుతుంది అని చెప్పండి. అదేంటంటే బైబిల్ అని చెప్పండి, నేను చదివే బైబిల్ ఇది. వాళ్ళు జుట్టు బిక్కుంటారు. వాళ్ళు నిన్ను ఏమి చేయాలో ఎవరికి అర్థం కాదు. సంతోషంగా ఉండు, దేవుని బట్టి సంతోషంగా ఉండు. వాళ్ళ చెమడలు ఎలా ఓల్చాలో ఆయన చూసుకుంటాడు. మేము మామూలుగా మెడికల్ లాంగ్వేజ్ మాట్లాడే స్కిన్ ఫ్లాప్ తీయడం అంటే తోలు తీసాం, తోలు తీయడం అనమాట. తోలు తీసేదాన్ని స్కిన్ ఫ్లాప్ తీయడం అంటాం మేము. స్కిన్ ఫ్లాప్లు ఎట్లా తీస్తాడో ఆయన తీసుకుంటాడు ఆయన. నువ్వు మాత్రం సంతోషంగా ఉండు, ఎందుకంటే ధన్యుడు దేవుడు చెప్పాడు, యేసుప్రభు చెప్పాడు, సంతోషించి ఆనందించి గంతులు వేయమన్నాడు. ఈసారి మీ ప్రొఫెసర్ అందరి ముందు తిట్టారనుకోండి, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు. ఇది సపరేట్ బ్రీడ్ అనుకుంటారు వాళ్ళు. నువ్వు హ్యాపీగా ఉండు, మిగతా పని అంతా ఆయన చూసుకుంటాడు. ఓకేనా ఓకేనా అన్నాడు. హల్లెలూయా. సంతోషం, అసలు దిగులు పడద్దు, దేని గురించి దిగులు పడద్దు, ఎవరిని బట్టి విచారణ చేసుకో, దేని బట్టి విచారణ విచారించద్దు, దేని బట్టి దిగులు పడద్దు. మీరు సంతోషంగా ఉంటే పరలోకము దేవదూతలు చాలా చురుకుగా పనిచేస్తారంట. మన దిగులు వారిని ఆపుతుందంట. మనం దిగులు పడితే మనం గమ్ముకుంటాం కదా, వాళ్ళు కూడా గమ్ముగా అయిపోతారంట. హల్లెలూయా. పాత సినిమాల్లో ఉండేదన్నమాట, ఇద్దరు హీరోలు ఉంటారు, ట్విన్స్. ఒకరిని కొడితే ఒకరికి దెబ్బ తగులుతుంది, వీడికి ఆకలిందంటే వాడికి ఆకలి అవుతుంది అనమాట. అట్లా నువ్వు సంతోషంగా ఉంటే దేవదూతలు సంతోషంగా పనిచేస్తారు. నువ్వు దిగులు పడుతుంటే వాళ్ళు కూడా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంటారు అనమాట. Heaven will be activated when you rejoice. అందుకే అన్నాడు, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. హ్యాపీగా ఉండండి. పక్కన చెప్పండి, హ్యాపీగా ఉండండి. నట నటి నటించాల్సిన అవసరం లేదు, వేషధారణ కాదు. I'm not talking about hypocrisy. బయట వాళ్ళకు సంతోషం కనపడి లోపల కుళ్ళుకుంటూ కుళ్ళుకుంటూ అది కాదు నేను చెప్పేది. లోపల ఉన్నది బయటికి రావాలి. ఆ లోపల ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడిస్తాడు. దావీదు ఏమంటాడు? నాకు ఆనందము సంతోషము కలుగజేయు దేవుని యొద్దకు నేను చేరతాను అన్నాడు. హల్లెలూయా. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు గలవు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సన్నిధిలో నిత్య సుఖము గలదు, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. కాబట్టి ఆ సంతోషాన్ని తెచ్చుకోవాలి, ఆ సుఖాన్ని తెచ్చుకోవాలి. దాన్ని తెచ్చుకొని నీ ముఖం మీద చూపించినప్పుడు భక్తిహీనులు పళ్ళు కొరుకుచూ నశించెదరని వాక్యంలో. హల్లెలూయా.
చెడుతనము భక్తిహీనులను సంహరించునన్నది. The evil will slay the wicked. ఏదైనా ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ఒక చెట్టు ఉందనుకోండి, మంచి చెట్టు ఉందనుకోండి, ఏదైనా పండు కుళ్ళిపోయిందనుకోండి, చెట్టు పెట్టుకుంటుందా? పెట్టుకుంటుందా? రాలిపోతుంది. ఎవరైనా మీకు విరోధంగా కుళ్ళు పెట్టుకొని కుళ్ళి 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 పోయి ఉన్నారనుకోండి, రాలిపోతారు, అంతే, రాలిపోతారు. కాబట్టి మీరు మాత్రం ఎవరి మీద కుళ్ళు పెట్టుకోవద్దు, హ్యాపీగా ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పది ఆజ్ఞలు చూస్తే దొంగిలవద్దు అన్నాడు దేవుడు. అంటే ఏం చెప్తున్నాడు అంటే, ఏ దొంగిలొద్దు దొంగిలొద్దు అది కాదు చెప్పడం, నేను ఇస్తా కదా నీకెందుకు అంటున్నాడు. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు, నీకు లక్ష రూపాయలు కావాలా, కోటి రూపాయలు కావాలా, పది కోట్లు కావాలా, ఎందుకు నీకేం కావాలి చెప్పు, నేను ఇస్తా కదా, ఎందుకు దొంగిలించాలా? పది ఆజ్ఞలు అట్లా చెప్పాడు దేవుడు. హల్లెలూయా. కర్ర పట్టుకొని కొట్టి దొంగిలించు అది కాదు చెప్పి, నేను ఇస్తా కదా నీకెందుకు, నేను ఇస్తా కదా, నీకేం కావాలి చెప్పు, దొంగిలించాల్సిన పనే ఉంది, తప్పుడు మార్గాల్లో వెళ్ళాల్సిన పని నేను ఇస్తాను కదా, నేనేమన్నా నాకేమన్నా నా దగ్గర లేకపోతే ఏమన్నా అనుకోవచ్చు అంటాడు. Hallelujah, hallelujah. So always be happy, సంతోషంగా ఉండండి. ఆ సంతోషమే మీ శత్రువును సర్వనాశనం చేసేస్తుంది. I told him, you rejoice every day. హ్యాపీగా ఉండు, బాగా పాటలు పాడుకుంటూ ఉండు. అన్నా నాకు క్లాసులు ఏమి ఇవ్వడం లేదన్నా, ఇవ్వకుంటే హల్లెలూయా, ఇచ్చితే హల్లెలూయా, ఇవ్వకుంటే హల్లెలూయా. ఇదే ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ బాగా మనము నేర్చుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రమోషన్ ఇస్తాడు, ప్రమోషన్ ఇస్తాడు. హల్లెలూయా. లైఫ్ అనే జీవితం అనే జీవితం ఒకవేళ నీకు సవాళ్ళను నీకు ఒక బహుమానంగా ఇస్తూ ఉంటే వాటిని నీవు ఉపయోగించుకొని ప్రమోషన్ తర్వాత ప్రమోషన్ పొందుకోవాలి. హల్లెలూయా. శ్రమలు ఎప్పుడు కూడా మనల్ని నలగొట్టకూడదు, శ్రమలు ఎప్పుడు కూడా మనల్ని నాశనం చేయకూడదు. కానీ శ్రమలు మనల్ని కట్టాలి, శ్రమలు మనల్ని కట్టాలి. హల్లెలూయా. నా గతాన్ని బట్టి నేను దేవునికి కోటి కోటి కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నా. హల్లెలూయా. చాలా సమస్యలు కూడా నేను వెళ్ళాను. మీకు ఒక టెన్ పర్సెంట్ తెలిసి ఉంటుంది, లోకానికంతా ఒక టెన్ పర్సెంట్ తెలిసి ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఎవరికి తెలియదు. But I know that. కానీ సమస్యలకు ముందు సమస్యల తర్వాత చూసుకుంటే నేను పది రెట్లు మేలుకరంగా ఉన్నాను. హల్లెలూయా. అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో పది రెట్లు మేలైపోయింది. కాబట్టి నా గతాన్ని చూసి దేవునికి ఏం చెప్తున్నా? Thank you Lord Jesus. కొంతమంది మనుషులు కొన్ని సీజన్లలో వస్తారనమాట. ఇప్పుడు ఒక మంచి శిల్పాన్ని తయారు చేయాలంటే శిల్పి ఏం చేస్తాడు? సుత్తె ఉలి తీసుకుంటాడు. సుత్తె ఉలి తీసుకొని ఒక మంచి పెద్ద రాయిని తీసుకొని ఏం చేస్తాడు? కొట్టి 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 పెడతాడు. అవునా కదండి? ఎవరు బాధపడుతున్నారు? ఎవరు బాధ పెడుతున్నారు? ఎవరు బాధ పెడుతున్నారు? ఎవరు బాధపడుతున్నారు? రాయి బాధపడుతుంది, నొప్పి రాయికి తగులుతోంది. ఎవరు పొడుస్తున్నారు? కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అనేది బైబిల్లో. ఉలి లాంటి వారు అన్నమాట. సుత్తే ఉలి ఏం చేస్తున్నారు? దాన్ని ఏం చేస్తున్నారు? కొట్టి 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 పెడుతున్నారు. కొంత పీరియడ్ అయిపోయిన తర్వాత ఆ రాయి ఏమైపోతుంది? మంచి అందమైన శిల్పం అయిపోతుంది, అందమైన శిల్పం అవుతుంది. బాధ పెట్టిన ఉలి ఉలిగానే మిగిలిపోతుంది, కానీ బాధపడినటువంటి రాయి శిల్పంలాగా మారిపోయి అనేకులను ఆకర్షిస్తుంది. హల్లెలూయా. నీవు ఒకవేళ బాధ గుండా వెళ్తూ ఉంటే గుర్తుపెట్టుకో, నువ్వు శిల్పంలాగా తయారవుతున్నావు. ఎవరు బాధ పెడుతున్నారో వారు ఉలి సుత్తె. ఉలి ఉలిలాగానే మిగిలిపోతుంది, సుత్తె సుత్తెలాగానే మిగిలిపోతుంది. నీవు మాత్రం మంచి అందమైన శిల్పంలాగా నువ్వు తయారవుతావు. అప్పుడు ప్రజలందరూ నిన్ను చూసి అబ్బా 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 అని ఫోటోలు తీసుకుంటారు, సెల్ఫీలు తీసుకుంటారు. నువ్వు డబ్బులు ఛార్జ్ చేయొద్దు అప్పుడు. ఫోటోకు పదివేలు, ఫోటోకు ఐదు వేలు, ఫోటోకు ఇరవై వేలు అని ఆ పొజిషన్ ఇస్తాడు దేవుడు నీకు. హల్లెలూయా. శిల్పమైన తర్వాత sir sir selfie sir selfie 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 అని వస్తారు. హల్లెలూయా. అందుకే ఎంకరేజ్ your self. బాధ పెట్టేవారు ఎప్పుడు అంతే, వాళ్ళ కండిషన్ అంతే, వాళ్ళ కండిషన్ అంతే. No growth at all. బాధించబడే నిన్ను ఇప్పుడు రాయి శిల్పంగా మారాలంటే ఉలులు ఉండాలా, సుత్తెలు ఉండాలి కదా అంటే ఉండాలి కదా. మరి ఎవరో ఒకరు ఉలి ఉండాలి, ఎవరో ఒకరు సుత్త ఉండాలి, సుత్తెలు ఉలులు ఉండాలి, ఉంటేనే శిల్పంలాగా తయారయ్యేది. హల్లెలూయా. కాబట్టి దేవునికి చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఉలులను బట్టి దేవా నీకు స్తోత్రం, సుత్తెను బట్టి నీకు స్తోత్రం నాయన. హల్లెలూయా. కాబట్టి బాధ పెట్టిన వాడిని చూసి మనం ఏం చేయలేము. నన్ను మాట అన్నాడు, ఈ మాట అన్నాడు. పదేళ్ళ తర్వాత కూడా కొంతమంది గుర్తుపెట్టుకుంటారు, పదేళ్ల క్రితం సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఈ మాట అన్నాడు అని. పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖున నెల్లూరులో మీటింగ్స్ ఉన్నాయి. పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖున బాగా ప్రార్థన చేయండి. నేనైతే నేను పోను ప్రభువా అని చెప్పా.
వాళ్ళు పిలిస్తే ఫస్ట్ ఇమ్మీడియట్గా నేను రాను అని చెప్పాను. నేను నేను రాను, రాలేను, ఇంకోసారి చూద్దాంలే అని చెప్పాను. అంటే ఏమన్నా మీరు ప్రేయర్ చేసుకోండి అన్నాడు. సరే ఎందుకైనా మంచిది, పెద్ద ఆయన అడగాలి కదా అని చెప్పేసి రాత్రి దేవుని సన్నిధిలో, ప్రభువా వాళ్ళేమో నెల్లూరులో పిలుస్తున్నారు, వాక్యం చెప్పని పిలుస్తున్నారు, నాకైతే పోవాలని లేదు, నువ్వు పొమ్మంటే మాత్రం పోతాను చూడు అని చెప్పినాను. నువ్వు వెళ్ళమంటే వెళ్తాను ప్రభువా, వెళ్ళమంటే వెళ్తాను అని చెప్తే పొద్దునయ్యేలోగా ఏ నా మనసు హృదయం మొత్తము కూడా ఇంకా నిండిపోతుంది అన్నమాట. తోస్తున్నాడు పరిశుద్ధ, నువ్వు పోవాలా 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 పోవాలని. అంటే ఫోన్ చేసి వస్తున్నాను, ఆయన ఆజ్ఞ జారీ చేశాడు. హల్లెలూయా. సబ్జెక్టు వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఏంటో తెలుసా సబ్జెక్టు? దాంపత్య దీవెన. దాంపత్య దీవెన గురించి చెప్పన్నాడు దేవుడు. చెప్పాను, అవునులే ప్రభా, ట్వంటీ త్రీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇరవై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇది. రెండు వేలలో పెళ్ళయింది నాకు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఏమేమి చూడాలో అన్నీ చూశాను, కడుపులో చాలా ఉంది. మీరు బాగా ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడు, కుటుంబాలను నిన్ను ఉపయోగించుకొని నేను కట్టబోతున్నాను అన్నాడు. హల్లెలూయా.